మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుంచి.
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
ఏంది నేను ఎన్నిసార్లు ఫోన్ చేస్తారా మీరు మాట్లాడతలేరు?
కుదరాలి కదా సార్ నా ప్రయాణాలు. చెప్పండి సార్.
ఎన్నిసార్లు ఎన్ని చేస్తున్నా మీరు ఏమో మెసేజ్లు పెడుతున్నారు కానీ నా దగ్గర మాట్లాడతలేరు.
అవును, మీరు సార్ మీకు కుదరాలి కదా సార్. మీకు కుదిరింది, మీకు సమయం ఉంది, మీరు చేస్తుంటారు పగలు రాత్రి.
మళ్ళీ మెసేజ్ పెట్టినా కుదురుతుంది కాదు సార్.
మెసేజ్ వేరు సార్, మెసేజ్కి మాట్లాడడానికి తేడా లేదు. బాత్రూంలో కూడా మెసేజ్ చేయొచ్చు.
లేదు మీరు ఎందుకు ఇప్పుడు మీ ఇప్పుడు నేనైతే మీకు ఏది మెసేజ్ పెడతలేను కదా వ్యతిరేకంగా, మీ వాట్సాప్కి పెడుతున్నానా?
చెప్పండి. కాదు సార్ ఇప్పుడు
ఒక్కడన్నా పెడుతున్నానా? నేను ఒక్క మాట ఫస్ట్ మాట్లాడినా.
చెప్పండి.
నేను మీ దేవుళ్ళ గురించి ఏమైనా దేవుడు అంటే వాళ్ళకి ఏమైనా మెసేజ్ పెడుతున్నానా? మీకు మీ నా వాట్సాప్ నా దగ్గర ఉంది కదా, నీది మీది ఉందా కదా?
ఇప్పుడు అవును ఉంది ఉంది.
మీది ఉంటే నేను ఏమైనా పెడుతున్నానా?
అవును, నాకు డౌట్ వచ్చింది పెట్టాను, మీరు తీర్చండి.
మీకు ఏమైనా పెడుతున్నానా?
కాదు సార్ మీకు మెసేజ్ వద్దా?
మీ గురి మీరు ఎవరైనా పూజ చేస్తున్నారో వాళ్ళని తిడుతున్నానా?
కాదు సార్ మీకు మెసేజ్ వద్దా?
నేను తిడుతున్నానా? మీ రాముణ్ణి శివుణ్ణి లేకుంటే వీళ్ళని తిడుతున్నానా నేను?
కాదు సార్ ఇప్పుడు నా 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 సందేహ
నువ్వు యేసు ప్రభుని తిడుతున్నావు కదా, మళ్ళీ నువ్వు పురుగులు పడి చచ్చిపోతావు కదా,
కాదు సార్, నేను ఆల్రెడీ
నువ్వు రక్తం కాకి చస్తావు ఈ 2023లో. నేను చెప్తున్నా radha manohar, భయంకరంగా కుష్ఠరోగం వస్తుంది నీకు.
sir sir
అరే మంచి వినరా, ఖతం అయిపోతారా నువ్వు.
సార్ sir జాన్సన్ గారు, బైబిల్ బొకడాదే, బైబిల్ బొకడాదే, బైబిల్ బొకడా, బైబిల్ బొకడా, రాస్కెల్ రాస్కెల్, బొకడా బైబిల్ నా ఎలా శపిస్తారా?
అరే ఇంకొకసారి ఏమైనా పెట్టావంటే పురుగులు పడి చస్తావు. అరే రాదా?
మీ బొకడా మీ శాపాలు తగులుతాయి ఎట్రా? మీరు మాకు పుట్టలేదా? మీరు మాకు పుట్టలేదా? ఏదో పెద్ద ఎవడికో పుట్టినట్టు నీ పిలిబిత్తి శాపాలు తగులుతాయట్రా పెచ్చనాయాల. ఇదిగోండి నన్ను శపించిన బొగడా పాపి జాన్సన్. ఏంటి వీళ్ళు ఏదో పెద్ద విదేశస్తులు పుట్టినట్టు యెహోవాగాడు బలి వచ్చేస్తాడే. బోకడా బైబిల్, బోకడా బైబిల్. వీడు శపించేస్తే మనకి శాపం తగిలద్ది. ఇంటి పేరు లేకుండా జీవించమను బోకడాగాళ్ళు, బోకడా బైబిల్. ఏదో పెద్ద బ్రిటిషోడు ఏదో వాళ్ళ ఇంటికి వస్తే పుట్టినట్టే ఫీల్ అయిపోతారు యథవ బతుకులు. సార్ నేను మిమ్మల్ని సార్ సార్ అంటున్నా, మీరు ఒరేలోకి వచ్చేసారు. ఎందుకు వచ్చారు? బోకడా బైబిల్ వలన, అవునా కదా? ఏంటి ఒక పనికి మాలిన పుస్తకం అని నేను అన్నది, అది బోకు పుస్తకం అని నేను అన్నది మీరు నిరూపించేస్తున్నారు కదా సార్. ఏదో పనికి మాలిన పుస్తకం సార్. మనం తెలుగు వాళ్ళం, మనం భారతీయులం, మీరు నేను ఇక్కడ వాళ్ళకి పుట్టాం. ఏదో పెద్ద బ్రిటిషోడో ఇజ్రాయలోడో పోస్తే పుట్టినట్టు ఏదో ఫీలింగ్ ఏంటి సార్? చిచ్చే ఎదవ బతుకు. ఇంటి పేరు లేక నువ్వు జీవించగలవా? ఎదవ బతుకని ఫు, సిగ్గుతో చిచ్చే. మీకు నీతి ఉంటుందా? నీతి ఉన్నవాడు క్రైస్తవుడే కాదు. నీ శాపాలు తగిలేస్తాయా? మీ అడక్క తినే బైబిల్, నీతి లేని బతుకులు, మీ బతుకులకు శాపాలు కూడానా? ఎదవ బతుకులు, థు, సిగ్గులేని గొర్రెలు. సో ఎవరైనా సరే ఈ గొర్రెకి సమాధానం చెప్పండి. ఇంటి పేరు లేకుండా వీడు కానీ ఏ గొర్రె అయినా బతకగలిగితే, తోక లేకుండా ఏ గొర్రె అయినా బతకగలిగితే.